తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో మున్సిపల్ కార్మికుల సమ్మె ఉధృతంగా కొనసాగుతోంది. ఇంజనీరింగ్, శానిటేషన్ శాఖలకు చెందిన కార్మికులు తమ సమస్యల పరిష్కారాన్ని కోరుతూ మంగళవారం మున్సిపాలిటీ కార్యాలయం ఎదుట అర్ధనగ్నంగా ప్రదర్శన చేశారు. ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ తమ డిమాండ్లను తక్షణమే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. సీఐటీయూ నాయకులు లక్ష్మయ్య, రియాజ్లు మాట్లాడుతూ కార్మికుల సమస్యలను ప్రభుత్వం పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం మొండి వైఖరి కొనసాగితే సమ్మెను మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కరించాలి. మున్సిపల్ కార్మికుల సమస్యలు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. మున్సిపల్ కార్మికుల కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. మున్సిపల్ కార్మికుల కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. ముప్పై ఆరు ప్రకారం జీతాలు. ఇంజనీరింగ్ కార్మికులకు జీవో జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం జీతాలు. పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కరించాలి. మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే ఇంజనీరింగ్ కార్మికులకు జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం జీతాలు ఇంజనీరింగ్ కార్మికులకు జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం జీతాలు ఇంజనీరింగ్ కార్మికులకు జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం జీతాలు మున్సిపల్ కార్మికులందరికీ చేయాలి.
పరిష్కరించాలి. ఇవ్వాలి. ఇవ్వాలి. ఇవ్వాలి.
ప్రభు మున్సిపల్ కార్మికులందరికీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు చేయాలి.
అమలు చేయాలి.
మున్సిపల్ కార్మికులందరికీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు వేతనం ఇరవై.
అమలు చేయాలి. మిత్రులారా, నా పేరు లక్ష్మయ్య, సిఐటి మండల కార్యదర్శిని. పన్నెండో తారీఖు అర్ధరాత్రి నుంచి ఇంజనీరింగ్ కార్మికులు, పారిశుద్ధ కార్మికులు సమ్మెలోకి వెళ్ళడం జరిగింది. ఎందుకంటే పదహారు రోజులు గతంలో పదహారు రోజులు జరిగిన సమ్మె ప్రభావం వల్ల గత ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఈ ప్రభుత్వము మేము వస్తే అమలు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా నిమ్మక నీరెత్తినట్టుగా వ్యవహరిస్తుంది. పారిశుద్ధ కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులు వాళ్ళేమి గొంతెమ్మ కోరికలు కోరడం లేదు. వాళ్ళ పనిచేసే విధానంలోనే వాళ్ళకి జీతాలు పెంచమని చెప్పి అడగడం జరిగింది. ఆ ప్రభుత్వం కూడా చొరవ తీసుకొని ఎంత తొందరగా వాళ్ళ సమస్యల్ని పరిష్కారం చేస్తే బాగుంటుంది అనేది మా అభిప్రాయము. అదేవిధంగా చేయకపోతే ఈ సమ్మెని ముందు ఎంత దూరమైనా తీసుకొని వెళ్ళేదానికి సిద్ధంగా ఉన్నాము. దాన్ని మీరు గుర్తించి, అయా గత ప్రభుత్వం ఈ ఆ సమ్మె వల్ల ప్రభావం చూసింది, అదేవిధంగా మీరు కూడా ఈ ఈ సమ్మె కాలంలో మీరు ఈ సమస్యలు పరిష్కరించకపోతే రాబోయే రోజుల్లో కూడా మీరు కూడా ఆ ప్రభావాన్ని చూస్తారని మిమ్మల్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ ప్రభుత్వం ఏదో చంద్రబాబు నాయుడు ఒక అడ్మినిస్ట్రేషన్ ప్రకారము చేస్తాడని మేము అనుకుంటున్నాము. చేసి సమస్యలను వెంటనే పరిష్కరించాలని మేము సిఐటి తరఫున డిమాండ్ చేస్తున్నాం.
A P municipal workers and employees federation ఆధ్వర్యం సిఐటి అనుబంధం ఆధ్వర్యంలో గత పది రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు, పారిశుద్ధ కార్మికులు సమ్మెలో ఉన్నారు. ప్రభుత్వం ఇంతవరకు కార్మిక సంఘం నాయకులతోటి చర్చలు జరిపి వాళ్ళ సమస్యలు పరిష్ పరిష్కరించే దిశగా ప్రయత్నాలు అయితే జరగడం లేదు. నిన్న అమరావతిలో ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో కార్మిక సంఘ నాయకులు చర్చలు జరిపి ఇంజనీరింగ్ కార్మికులకి మూడు వేల ఐదు వందల రూపాయలు జీతాలు పెంచుతున్నట్టు ఒక నూట ఇరవై నాలుగు జీవోని ప్రభుత్వం విడుదల చేసింది. అయితే ఆ జీవోని ఎప్పటి నుంచి ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పని అనేసి ప్రభుత్వం స్పష్టంగా చెప్పలేదు. అదేవిధంగా పారిశుద్ధ్య కార్మికులకి, మున్సిపల్ కార్మికులందరికీ కూడా ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలన్నీ కూడా అమలు చేస్తామని జీవో నెంబర్ ఇరవై ఆరులో చెప్పారు. దాన్ని దాని మీద కూడా స్పష్టత లేదు. అదేవిధంగా ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పని అనేసి పెరుగుతున్న ధరలకి అనుగుణంగా కార్మికులకి జీతాలు ఇవ్వాలని చెప్పి, దహన సంస్కారాల ఖర్చుల కింద ఇరవై వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి, రిటైర్మెంట్ వయసు అరవై రెండు సంవత్సరాలకి పెంచాలని చెప్పి అనేసి మా కార్మికుల డిమాండ్స్ ఉన్నాయి. వీటిపైన ఏటిపైన కూడా ప్రభుత్వం స్పష్టమైనటువంటి హామీ ఇవ్వనందువల్ల ఈరోజు పదో రోజు కూడా రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికుల సమ్మెను కొనసాగిస్తా ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి కార్మికుల సమస్యలన్నీ పరిష్కారం చేయాలి. లేని పక్షంలో ఈ సమ్మె ఇదే విధంగా కొనసాగిస్తాం.